అంటే ఇలా రైతుల విషయంలో ఏదైనా ఒక్కటన్నా అమలైందా? రైతు బంధు 15,000 అన్నారు, మోసం. వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, మోసం. 2 లక్షల రుణమాఫీ అన్నారు, మోసం. కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు, 24 గంటల కరెంట్ ఇస్తామన్నారు. అన్ని మోసమే కదా. ఒక్క మాటను నిలబెట్టుకున్నారా? రైతులకు ఇచ్చిన ఒక్క మాటను అమలు చేసిండ్రా? గద్దెనెక్కిండ్రు, రైతులను మాత్రం ఎల్లెలకల పడేసిండ్రు. మరి ఇప్పుడు మనం అందరం కలిసి ఈ కాంగ్రెస్ వానికి గట్టిగా మనం గుణపాఠం చెప్పాలన్నా వద్దా? మీరు ఆలోచన చెయ్యండి. ఒక్క పనినే చేసిండా రైతులకు? నేను ఇంకో మాట అంటే పోయి పాపన్న పేటోళ్ళు మీరు ఏమనుకోవద్దు. కేసీఆర్ రాకముందు, మన గవర్నమెంట్ రాకముందు, మా శశిధర్ రెడ్డి అన్న అప్పట్లో కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఆ రోజుల్లో గణపురం కాలువ నీళ్లు ఇడవాలంటే మనం జీబులు కట్టుకొని హైదరాబాద్ పోకపోదుమా? పంట పంటకు తిప్పల కొట్లాడుదుమా లేదా? ఇప్పుడు ఎప్పుడైనా ఒక్క జీబు కట్టినారే మీరు? అరే గట్టిగా సీటీ కొట్టి అడికలు సింగూరులో గేట్లు అవట్టినాం, నీళ్ళు రాలే. మంజీరా మీద ఆ రోజు ఒక్క చెక్ డ్యామ్ ఉండనా? ఇప్పుడు మేము చెక్ డ్యాములు కట్టినాక మీ నీళ్ళ ఊట పెరగలే, బాయిలల్ల బోర్లల్ల నీటి ఊట పెరగలే. మరి 50 ఏళ్లలో ఒక్క చెక్ డ్యామ్ కాలే. మన బీఆర్ఎస్ రాగానే ఇవాళ చెక్ డ్యాములు కట్టినాక రైతులకు మేలైందా లేదా? అరే మీ గుండువాగు మేము తవ్వకపోతే వాళ్ళ మీరే తవ్వినాడే కాంగ్రెస్ గవర్నమెంట్ లో తెలుగుదేశం వాడు తవ్వినాడే. గుండువాగు తవ్వుకున్నాం, చెక్ డ్యాములు కట్టినాం, గణపురంకి వెళ్ళి ఎప్పుడంటే అప్పుడు నీళ్లు ఇచ్చి ఆ కాలువలు మంచిగా చేసి బంగారం వాళ్ళు 2 పంటలు పండేటట్టు చేసినామా లేదా ఆలోచన చేయండి. దయచేసి ఆలోచన చేయండి. మేమేమో మన కేసీఆర్ 10,000 రైతు బంధు అంటే ఇచ్చిండు, వడ్ల బీటీ ఊరూరికి పెట్టిండు, మద్దతు ధర ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి మాట తుంగల దొక్కిండ్రు, మోసం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. 4 నెలల కాంగ్రెస్ పాలనలో రైతులను రాచి రంపాన పెట్టిండ్రు. ఇవాళ రైతుల ఆత్మహత్యలు జరుగుతా ఉన్నాయి. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఇవాళ ఒక్కనాడన్నా ఒక రైతును పరామర్శించిండ్రా? ఆత్మహత్య చేసుకున్న రైతులను కనీసం ధైర్యం చెప్పిండ్రా? ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, నీళ్లు కమ్మైనాయి, కన్నీళ్లు మాత్రం పెరిగినాయి, కన్నీళ్లు పెరిగినాయి. ఇవాళ రైతులు తమ పంట పొలాల్లో నిప్పు పెట్టుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ పెన్షన్ చెప్పే ఆసరా పెన్షన్ మా అవ్వ చూస్తుంది. పింఛన్ ఏం చెప్పిండో చూడవా. పింఛన్
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
మన్మడు వచ్చి కాళ్ళు వస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి మా అబ్బాయి. ఏడవైనా 4000 మరి ఒత్తు వచ్చి 4000 ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి మొత్తం 42 లక్షల అవ్వాతాతల కాళ్ళు వత్తాలి. వత్తద్దా? వచ్చినాయా అవ్వా? 4000 వచ్చినాయా? మరి ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు చూసినావా? ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండు మన కేసీఆర్. చూసావా? అయితే పాపం మన కేసీఆర్ ఏమో 200 ఉన్న పెన్షన్ను 2000 చేసిండు. అవ్వాతాతల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. పాపం మా అవ్వాతాతలు 4000 ఇస్తా అంటే ఆశపడ్డారు. ఆశపడి 4000 వస్తాయేమో అని కాంగ్రెస్ ఓటేస్తే జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఇక పెట్టింది. మధ్యలో ఒక నెల ఎగ్గొట్టిండా లేదా? కాంగ్రెస్ వచ్చిన 4 నెలల్లో నడిమిట్లో ఒక్క నెల ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు. ఎందుకంటే కేవలం అన్నారట, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు 4000 ఇస్తాడని ఆశపడితే ఇంత 2000 ఎగ్గొట్టిండు జనవరిలో. మరి ఈ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పద్దా? మన కేసీఆర్ ఉండంగా 200 ఉంటే 1000 అంటే 1000 చేసిండు, మళ్ళీకెళ్తే 2000 అంటే బరాబర్ మొదటి నెలలోనే 2000 ఇచ్చి చూపించిండు మన కేసీఆర్. కానీ కాంగ్రెస్ వాళ్ళు అవ్వా డిసెంబర్లో 4000 వస్తాయి, నీ మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు, నీ 4000 ఎడవా మవుతుడు ఎడవా, నువ్వు వచ్చి ఒత్తు బిడ్డ ఇప్పుడుగా. మరి ఇప్పుడు గట్టిగా మనం బుద్ధి చెప్పద్దావా? ఇలా 4000 ఇస్తారని మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్లకు గట్టిగా గుణపాఠం చెప్పాలా వద్దా? 2000 ఇచ్చి కడుపులో పెట్టుకున్న కేసీఆర్ ను సాదుకోవాలా వద్దా? దయచేసి ఆలోచన చేయండి. మొన్న ఆగమైనం ఈ తాపజన కారు కేయింది. మంచిగా చెప్పురి ముసలోళ్లకు, భర్త చనిపోయిన వాళ్ళకు, బీడీ కార్మికులకు 4000 వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, రానోళ్ళంతా కారు గుర్తుకోటయింది. చెప్పాలా వద్దా కార్యకర్తలు? ఇంటింటికి పోవాలి, మంచిగా సంజాయించాలి. మా అవ్వలు, మా అక్క చెల్లెళ్ళు జర ఈ తాప జర ఊళ్ళో మంచిగా చెప్పుర్రి. మరి ఈ కాంగ్రెస్ వాళ్ళకి గట్టిగా చెప్పాలి. ఇంకొక మాట అంట, మొన్న అసెంబ్లీ అయింది, నేను గట్టిగానే మాట్లాడినా, కొట్లాడినా అసెంబ్లీలా? రేపు నేను మళ్ళీ కొట్లాడాలి. రేవంత్ రెడ్డి నేను అసెంబ్లీలో మైక్ తీసుకొని, ఏమయ్యా బిడ్డ నువ్వు 4000 ఇస్తాను మా అవతాతల్ని మోసం చేసినావు, అందుకే నిన్ను ఎంపీ ఎన్నికల్లో ఓడగొట్టిండ్రు.
బిడ్డ ఇప్పటికన్నా 4000 అని బల్ల గుద్ది నేను అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ నిలదీయాలన్నా వద్దా? నేను నిలదీయాలంటే మీరు నాకు బలం ఇయ్యాలి, మీరు బలం ఇయ్యాలి. రేపోతే ఏమంటాడు రేవంత్ రెడ్డి, ఏమయ్యా హరీష్ రావు నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నేను 2 లక్షల పెన్షన్ ఎగబెట్టినా, వడ్లకు 500 బోనస్ ఇయ్యకపోయినా, రుణమాఫీ చేయకపోయినా, ముసలోళ్లకు 4000 ఇయ్యకపోయినా, తులం బంగారం ఎగబెట్టినా నాకే ఓట్లేసి నువ్వే మాట్లాడతావా కూసో అంటాడు. నేను లేచి గట్టిగా మాట్లాడాలనుకో, బిడ్డ నువ్వు తులం బంగారం ఎగబెట్టినావు, అవ్వ తాతలకు 4000 ఎగబెట్టినావు, 2 లక్షల రుణమాఫీ చేయలే, వాట్లకు బోనస్ ఇయ్యలే, ఆడపిల్లలకు స్కూటీ ఇయ్యలే, మా గొల్ల కురుబోళ్లకు గొర్రె ఇయ్యలే, అందుకే నిన్ను ఓడగొట్టిన రేవంత్ రెడ్డి అని బల్ల గుద్ది నేను మాట్లాడాలి. ఇప్పటికన్నా ఇయ్యి, ఇప్పటికన్నా కండ్లు తెరు అని నేను వాళ్ళ మెడలు వంచాలనా వద్దా? అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే ఏమంటాడు, అన్ని ఎగబెట్టితే నాకే వేసిండ్రు అంటాడు. అనడా? మరి ఆయన బుద్ధి చెప్పొద్దా? ప్రశ్నించే గొంతును గెలిపించాలా వద్దా? మేము గట్టిగా ప్రశ్నించాలంటే, మా గొంతు గట్టిగా మాట్లాడాలంటే మీరే మాకు బలం ఇయ్యాలి. దయచేసి బాగా ఆలోచన చేయండి. ఈడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు కాదు, ఇంటికి పోయినాక అందరు మంచిగా మాట్లాడుకోవాలి.